ఎప్పుడూ లేనటువంటి విధంగా మీ కుటుంబ సభ్యుణ్ణి ఆహ్వానించినట్టు, మీ ఇంట్లో బిడ్డని ఆశీర్వదించినట్టు మీరందరూ కూడా ఎంత పెద్ద ఎత్తున పూలతో హారతలతో దిష్టి తీసి నన్ను ఆశీర్వదిస్తున్నారంటే ఇంతకన్నా ఏం కావాలమ్మా నాకు ఈ జీవితానికి. మా స్నేహితుడు మొన్నే వచ్చాడు అమెరికా నుంచి, ఒక 6 నెలల క్రితం వచ్చి అడిగాడు, 14 సంవత్సరాలు అయిపోయిందిరా నిన్ను చూసి, ఏం సంపాదించావు, రాజకీయాల్లోకి వచ్చి ఏం సాధించావు అని అడిగాడు. ఆ రోజు నాకు చెప్పడానికి సమాధానం ఏమీ లేదు. కానీ ఈ రోజు అనిపిస్తుంది, ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత డబ్బు, బంగ్లాలు, బిల్డింగ్లు, కార్లు కాదు, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చూస్తూనే వచ్చాను. కాకు ఎటువంటి బంధుత్వం లేకపోయినా మీకు నాకు నుంచి చిరునవ్వులతో ఆహ్వానించారే, ఇంతకన్నా ఏం కావాలమ్మా నాకు.